బ్రో బ్రో ఆగండి, స్కిప్ చేయకండి, భయపడకండి. ఇది ఒక ఆమ్నిట్రిక్స్, మీరు విన్నది నిజమే, ఇది ఒక ఆమ్నిట్రిక్స్. దీని స్టోరీ ఏంటో చెప్పే ముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. ఈ స్టోరీ వింటే మీకు వాంతి రావాల్సింది, అంత దరిద్రంగా ఉంటుంది ఈ స్టోరీ. దీని స్టోరీ ఏంటంటే మన యాజ్మిత్ ఇంకా విల్గెక్స్ ఫ్రెండ్స్. ఇంకా ఒకప్పుడు యాజ్మిత్ అదే విల్గెక్స్ ఏమించి యాజ్మిత్ని చంపేస్తాడు, ఒక ఆమ్నిట్రిక్స్ తయారు చేయాలనుకుంటాడు. ఒకరు ఆమ్నిట్రిక్స్ యాజ్మిత్ని చంపేస్తారు కదా, యాజ్మిత్ యొక్క ఫ్లెష్ ఫ్లెష్ అనమాట. ఆ ఫ్లెష్తో ఇంకా సమ్ పార్ట్స్ ఆఫ్ ఆమ్నిట్రిక్స్తో ఒక బ్లడ్ ట్రిక్స్ అని ఒక కొత్త ఆమ్నిట్రిక్స్ తయారు చేస్తారు. యాజ్మిత్ ఫ్లెష్తో అయితే తయారు చేసి ఉంటుంది. ఇది ఒక లివింగ్ ఆర్గనిజంగా అయితే ఉంది, ఒక లివింగ్ ఆర్గనిజం ఇది. ఈ బ్లడ్ ట్రిక్స్ అనేది చాలా డేంజరస్ కార్నిట్రిక్స్ బాబులాగా ఉందన్నమాట ఇది. ఇంకా నేను త్రీ ఉన్నాయన్నమాట, త్రీ బెంటన్ వాచెస్. ఇంకా ఫస్ట్ నేను చెప్పా, సెకండ్ అయితే చెప్తా. ఇంకా చాక్వా ట్రిక్స్ అని ఒక బెంటన్ వాచ్ ఉంది, నెక్స్ట్ షార్ట్లో అయితే చెప్తాను అనమాట.